హరిత హరీష్, ఇదేనా ఆడాళ్లపై నీకున్న గౌరవం? ఆగండి వీడియో ప్లీజ్ అంటే తప్పు చేశానని ఒప్పుకున్నావు కదా అని నాగార్జున అడగడంతో అవును సార్, తప్పు జరిగింది, ఇంకోసారి ఆ మాట అనను అని అన్నాడు హరీష్. ఆ మాటతో మరో వీడియో బయటకు తీశారు నాగార్జున. నాకు నువ్వంటే గౌరవం హరీష్, సీతారాముడు లాగా హరిత హరీష్ అని పేరు పెట్టుకున్నావు, నువ్వు పెట్టుకున్న పేరుని బట్టి నీకు ఆడపిల్లలంటే గౌరవం అనుకున్నా ఈ వీడియో చూసే వరకు అంటూ వీడియో వదిలారు నాగ్. ఈ వీడియోలో గుండంకుల్ భరణి ఇమాన్యుల్ను ఆడంగి అంటూ నీచంగా మాట్లాడుతూ ఎమాన్యుల్ ఆడాలతో అయితేనే మాట్లాడతా అన్నాడు. నేను ఇప్పుడు ముగ్గురు ఆడాళ్లతో మాట్లాడా, తనుజ, ఎమాన్యుల్, భరణి. నేను వాళ్ళని ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అనుకున్నా, కానీ ముగ్గురు ఆడాళ్లతో ఫైట్ చేశానని నాకు ఇప్పుడు అర్థమైంది. వాళ్ళు ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి కాదు, ముగ్గురు అమ్మాయిలే, అర్థమైందా అంటూ వాళ్ళిద్దరినీ ఆడంగి అనే ఉద్దేశంతో మాట్లాడాడు హరీష్. ఆ వీడియో చూపించి చెడుగుడు ఆడుకున్నారు నాగార్జున. దాంతో హరీష్ నాకు ఆడా మగ సమానమే, ఆడాళ్లను తక్కువ చేయలేదు అని అన్నాడు. హరీష్కి అండగా రీతు చౌదరి, ఏకేసిన సంజన. అయితే హౌస్లో ఉన్న వాళ్ళంతా హరీష్ మాట్లాడింది తప్పు అని అన్నారు, ఒక్క రీతు చౌదరి తప్ప. ఆడాళ్లతో మాట్లాడతా అని అన్నారు కాబట్టి మిగిలిన వాళ్ళంతా ఆడాలే అనే ఉద్దేశంలో మాట్లాడారు అని చెప్పింది. దాంతో మీకు మళ్ళీ వీడియో చూపిస్తా చూడు అని మళ్ళీ చూపించారు. అది చూసిన తర్వాత కూడా తనని తాను సమర్థించుకున్నాడు హరీష్. దాంతో సంజన ఇతను అమ్మాయిల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారు, భరణి ఇమాన్యుల్ని అబ్బాయిలు కాదు అమ్మాయిలు అని అవమానిస్తూ మాట్లాడారు, డి గ్రేడ్ కాదు ఈ గ్రేడ్ చేసి మాట్లాడారు అని అన్నది.